హలో అండి, నా పేరు శ్రీలత. మేము ఈరోజే కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాము. దాని పేరు అమ్మమ్మాస్ కిచెన్. సో ఫస్ట్ చేసే వంటకం నేను చికెన్ పులావ్. దాంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, టేస్టింగ్ సాల్ట్, మనకి సరిపడా నూనె, నెయ్యి కూడా తీసుకోవచ్చు. దానికి కావలసిన స్పైసెస్ జాపత్రి, లవంగాలు, దాల్చిన చెక్క, అనస్ పువ్వు, మరాఠీ మొగ్గ, జాజికాయ ఆకు, బిర్యానీ ఆకు. అలాగే నానబెట్టుకున్న బియ్యం, నార్మల్ రైస్ అర కేజీ తీసుకున్నాను నేను. నార్మల్ రైస్తో చేసుకోవచ్చు, చిట్టి ముత్యాల రైస్తో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ పలావ్ చేసుకోవడానికి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి మిక్సీ చేసుకోవాలి. బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. పుదీనా ఒక కప్పు, కొత్తిమీర ఒక కప్పు, అలాగే నాలుగు పచ్చిమిర్చి. అర కేజీ బియ్యంకి కేజీ చికెన్ తీసుకున్నాము. చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ రైస్కి కేజీ చికెన్, డబల్ ఉంటే ఎక్కువ పీసెస్ దమ్ కదా, బాగుంటుంది అనమాట. ఫస్ట్ సరిపడా ఆయిల్ పోసుకోండి. నేను ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ పోసాను. నూనె బాగా కాగింది. తర్వాత స్పైసెస్ వేసుకోవాలి, ఏవైతే మీకు చెప్పానో అవి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. బాగా తిప్పుకోవాలి ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా. కొద్దిగా రంగు మారింది కదండి ఆనియన్స్. ఇప్పుడు ఒక two to three tablespoons అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. నాన్ వెజ్లోకి ఎక్కువ అల్లం పేస్ట్ ఉంటే వాసన అనేది రాదు. దాన్ని దాన్ని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకోకపోతే బాగా స్మెల్ వచ్చేస్తుంది. పచ్చివాసన పోయే వరకు వేపాలి ఆయిల్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
సో బాగా వేగింది కదండి. తర్వాత తీసుకున్న కేజీ చికెన్ వేయాలి. నీరంతా బాగా వంపేసుకొని చికెన్ ముక్కలు వేయండి. బాగా కల కలపండి. ఆ పేస్ట్ అంతా బాగా చికెన్ ముక్కలకి కలిసేలాగా కలపాలి. అందులోనే కొంచెం పసుపు, కారము. ఆల్రెడీ నాలుగు పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేసాం కదా, కొద్దిగా కారం వేసుకో, కొద్దిగా ఉప్పు చికెన్కి సరిపడా వేసుకోండి. దాన్ని బాగా కలపండి. పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా కలిపాం కదండి చికెన్. ఇప్పుడు చికెన్ ఉడకడం కోసము ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకోండి. చికెన్ ఉడుకుతుంది కదండి, ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. సో నేను రైస్ కుక్కర్లో వండుతున్నాను. నేను three and half glasses rice తీసుకున్నాను ఈ గ్లాస్ తోటి. సో దీంతో డబల్ వాటర్ పోయాలన్నమాట, నార్మల్ రైస్ కాబట్టి. అదే బాస్మతి రైస్ అయితే గ్లాస్కి గ్లాసున్నర వాటరే పోయాలి. సో ఇందాక నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదండి, దాంట్లోనే వాటర్ పోసాను, సెవెన్ గ్లాసెస్ వాటరు. ఇవి రైస్ కుక్కర్లో వేస్తున్నాను. వాటర్ బాగా మరగాలండి. ఇందులో కొంచెం టేస్టింగ్ సాల్ట్, ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఆల్రెడీ ఇందాక చికెన్లోకి సరిపడా వేసుకున్నాం కదా, అది టేస్ట్ చేసుకోండి. ఈ వాటర్లోకి సరిపడా ఉప్పు, టేస్టింగ్ సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ సరిపోతుందండి. ఈ వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. సో పది నిమిషాలు అయింది కదండి, మూత తీసి తిప్పుకుందాము.
కొత్తిమీర పుదీనా పేస్ట్లో బాగా చికెన్ని ఉడికించాలండి. మూత పెట్టి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికిస్తే చికెన్ బాగా కొంచెం మెత్తగా స్మూతీగా ఉంటుంది. పక్కన వాటర్ పెట్టుకున్నాం కదండి రైస్ కుక్కర్లో, దాని మీద మూత పెట్టి బాగా వాటర్ బాయిల్ అయ్యేలాగా చేసుకోవాలి. చికెన్లోకి సరిపడా ఉప్పు చికెన్లో వేసుకోండి, వాటర్లో సరిపడా ఉప్పు వాటర్లో వేసుకోండి. చికెన్లోకి కొంచెం ఒక half spoon garam masala, chicken garam masala ఇంట్లో చేసుకుంటాం కదండి, ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని అది చికెన్లో వేసుకోండి. వేసుకొని కలిపేసుకోండి. ఫస్ట్ టైం చేస్తున్నాం కదండి, మీరందరూ కొంచెం మమ్మల్ని ఆదరించండి. ఏమన్నా మిస్టేక్స్ కానీ ఏమన్నా ఉంటే మీ కామెంట్స్ రూపంలో మాకు చెప్పండి. అవి మేము అడ్జస్ట్ చేసుకొని నెక్స్ట్ టైం అవి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాము. ఒకసారి చెక్ చేసుకోండి పీస్ అనేది ఉడికిందా లేదా అనేసి స్పూన్ తోటి. ఇదిగోండి, ఈ పీస్ ఉడికిందండి, ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు ఈ చికెన్ని మనం బాయిల్ అవుతున్న వాటర్ ఉన్నాయి కదండి రైస్ కుక్కర్లో, ఇందులో వేసుకోవాలి. సో ఇంత పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి చికెన్. ఇదిగోండి చూడండి, ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అయ్యాయి కదా. ఇందులోకి ఇందాక కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, అందులో వాటర్ అంతా వార్చేసిన తర్వాత బియ్యం ఉన్నాయి కదా, అవి ఈ వాటర్లో వేయాలి. రైస్ వాటర్లో వేస్తున్నానండి, జాగ్రత్తగా వేసుకోండి మీరు. ఉడికిన చికెన్ అండి రైస్ కుక్కర్లో వేసుకోవాలి. నేను గిన్నెలో నుంచి తీసుకొని ప్లేట్లో వేసుకున్నాను, డైరెక్ట్గా అలా వేయలేను కదండి, వేడిగా ఉంటుంది. సో ప్లేట్లోకి తీసుకొని రైస్ కుక్కర్లో వేసేయండి.
నానబెట్టుకున్న రైస్, ఉడికిన సిక్స్టీ పర్సెంట్ చికెన్ మొత్తం బాయిల్ అయిన వాటర్లో రైస్ కుక్కర్లో వేసుకుంటున్నాను. దాన్ని ఒక్కసారి మొత్తం కలుపుకోండి. కలుపుకున్నాక లాస్ట్లో ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఏదైనా తక్కువగా ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మీరు పొరపాటున ఉప్పు కనుక ఎక్కువైతే ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ పిండుకోండి. అందుకే ఉప్పు చూసుకొని వేసుకోండి. నేను ఆల్రెడీ అందులో ఇందులో ఉప్పు చూసుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయింది. ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ వేసాను కదా, రైస్తో పాటు చికెన్ వేసాను, రెండు బాగా కలుపుకున్నాక రైస్ కుక్కర్లో పెట్టేసి స్విచ్ ఆన్ చేసుకుందాం మనము. ఇగోండి, రైస్ కుక్కర్లో గిన్నె పెట్టేసాము. ఇంతసేపు స్టవ్ మీదే చేసాం రైస్ కుక్కర్ గిన్నె పెట్టి. సో ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక రైస్ కుక్కర్ ఆన్ చేసేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకున్నాక ఒకసారి మధ్యలో తిప్పుతూ ఉండండి. చూడండి, పైకి నూనె తేలింది కదా, ఒక్కసారి అలా తిప్పితే అడుగుకి ముక్కలు వెళ్ళకుండా బియ్యం పైకి రాకుండా అలా ఒక్కసారి కాన్స్టెంట్లో ఉంటుందన్నమాట. ఇలా తిప్పుతూ ఉంటే ముక్కకి బియ్యానికి మసాలాలు వెళ్తాయి. తినేటప్పుడు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఒకసారి చూద్దామండి. చూడండి, అన్నం అయిపోవడానికి వచ్చింది. ఒక్కసారి కలుపుకోండి. కలిపేసుకొని మూత పెడితే ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇంకా జస్ట్ లైట్గా అలా కొత్తిమీర చల్లేసుకుందాం పైన అయిపోయాక. అక్కడ చూడండి, పీస్ చూడండి, అలా జ్యూసీగా బాగా ఉడికింది కదండి. ఒకసారి అలా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసేయండి. చూడండి, రైస్ బాగా ఉడికింది కదండి. ఇదిగోండి ఇదిగోండి రైస్ కూడా బాగా పొడి పొడిగా ఉంటుంది. పీసెస్ కూడా బాగా ఉడికాయండి. ఇదిగోండి. సో ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
చూడండి, బిర్యానీ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని చికెన్లో వేసి ఉడికించి అంతా కలిపి రైస్ కుక్కర్లో పెట్టి ఉడికించాం కదండి. దాంతోపాటు కాంబినేషన్లో పెరుగు చట్నీ చేశాను. సో దాంతో ఉల్లిపాయలు, క్యారెట్, నిమ్మకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూడండి, రైస్ కూడా చాలా పొడి పొడిగా ఉంటుంది. ముక్క కూడా మెత్తగా ఉడుకుతుందండి. చాలా వేడిగా ఉంది, ఇప్పుడే తీసాం కదండి. ఇదిగోండి ముక్క చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కమెంట్స్లో పెట్టండి. సో ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించండి. ఫస్ట్ టైం వీడియో తీస్తున్నాం కాబట్టి ఎలా ఉందో ఏంటో మీ కామెంట్స్ రూపంలో మేము తెలుసుకుందాం అనుకుంటున్నాము. Thank you very much అండి ఇప్పటిదాకా నా వీడియో వాచ్ చేసినందుకు. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.